హాయ్ అండి, ఎట్లుండ్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను కొంచెం డల్లు ఉన్నాం, బోర్ వస్తుంది. కృష్ణవేణి వాళ్ళు అయితే ఈరోజు వెళ్ళిండ్రు, మాకైతే కొంచెం బోర్ బోరింగ్ ఉంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఆడుకుంటుండ్రి, వచ్చి అల్లల్ల అల్లరి అల్లరి చేస్తుండ్రి. వాళ్ళైతే కొంచెం వచ్చి ఇక మాకైతే ఇక గుడ్డిగా అనిపిస్తుంది. మా పిల్లలు ఉన్నా కూడా ఎట్లుందంటే ఆ పిల్లలు వచ్చి అల్లరి చేస్తుండ్రి, వచ్చి పెద్దమ్మ పెద్దమ్మ అని అరుచుకుంటా ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి తిరుగుతుండ్రి. ఇంకా వాళ్ళు లేనందుకు ఎందుకో గుడ్డిగా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు అయితే వీడియో వచ్చేసి మటన్ అండి. అయితే పొద్దున్న మధ్యాహ్నం బిర్యానీ చేసిన, ఇంకా బిర్యానీ కృష్ణవేణి వాళ్ళ టిఫిన్ కట్టించిన, తిన్నారు, తినేసి వాళ్ళు వెళ్ళిండ్రు. ఇంకా పిల్లలకు అయితే బిర్యానీ ఉంది. నేనైతే తినలేను, అయితే చికెన్ తింటలేను కదా, అందుకనే నా కోసం మటన్ తీసుకొచ్చిండు. మా ఆయన అయితే వాళ్ళని బస్ ఎక్కించడానికి పోయిండు. ట్రైన్కి వెళ్తుండ్రి, కాకపోతే ట్రైన్కి అయితే టికెట్లు పదిహేను రోజుల ముందు టికెట్లు అయితే ఇంకా బుక్ చేసుకొని ఉన్నాయి, అన్ని వెయిటింగ్ వెయిటింగ్లు ఉన్నాయి. అందుకనే ఇంకా బస్సు సిటీకి వెళ్ళిండ్రు బస్ ఎక్కించడానికి. అవే టూరిస్ట్ బస్సులు ఉంటాయి కదా, దానికి అక్కడ మేము ఉన్న దగ్గరికి వెళ్తాయి. బాంబే మహారాష్ట్ర మేము ఉండేది, అక్కడి వరకు పోతాయి. ఇంకా అందుకనే మా ఆయన అయితే వెళ్ళిండు బస్ ఎక్కించి రావడానికి, రాలేదు ఇంకా. చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఇంకా చిన్నగా ఉన్నారు ఇక, అందుకనే ఇంకా పోయి ఎక్కించి రావడానికి అయితే. ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నా అండి. వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, ఆనియన్స్, పసుపు, సింపుల్గా వేసుకుంటా.
టమాటా వేసుకుంటున్నాండి ఒకటి. మటన్ వేసుకుంటున్నాను.
కారం పొడి టూ స్పూన్స్,
ధనియాల పొడి వన్ స్పూన్, మసాలా గరం మసాలా కొంచెం వేసుకున్నాం, కొబ్బరి పొడి కొంచెం,
కొబ్బరి పొడి మూడు స్పూన్లు వేసుకున్నాం ఫ్రెండ్స్.
కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నా, నాకు ఇష్టం పుదీనా.
నాకు
కొన్ని వాటర్ వేసుకుందాం, ఎందుకంటే మటన్ ఉడకడానికి. ఫోర్ విజిల్స్ వచ్చిన దగ్గర పెట్టుకొని ఆఫ్ చేసుకుందాం. ఇంకా అండి మీరేం చేసిండ్రు సండే స్పెషల్ కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఎలా Sunday special biryani mutton curry మా దగ్గర స్పెషల్. మీ దగ్గర ఏం చేసిండ్రో కామెంట్ చేయండి. మటన్ అయితే రెడీ అయిపోయిందండి, ఉడికింది. చల్ తినేతే.
చికెన్ కర్రీ అండి.